అందరికీ నమస్కారం. ఏపీ సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి, మన నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ శ్రీనివాస్ నాయుడు గారికి, పట్టణ మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదిబాబు గారికి, వైస్ చైర్మన్లు మరియు నా తోటి కౌన్సిలర్లకి, నిడదవోలు పట్టణ ప్రజలకి, మరి ముఖ్యంగా నా ఇరవై రెండో వార్డు ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు షేక్ వజీరుద్దీన్, ఇరవై రెండో వార్డు మున్సిపల్ కౌన్సిలర్.
అందరికీ నమస్కారం. మన ఏపీ జగన్మోహన్ రెడ్డి సీఎం గారికి, అలాగే మన శ్రీనివాస్ నాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి, అలాగే మన నిడదవోలు మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అలాగే వైస్ చైర్మన్లకి, అలాగే మన నా తోటి కౌన్సిలర్లకి, అలాగే మున్సిపాలిటీ సిబ్బంది వారికి, ప్రతి ఒక్కరు కూడా నాకు ఐదు సార్లు నన్ను మా ఫ్యామిలీ నుంచి గెలిపించడం జరిగింది. వారందరూ కూడా నాకెంతో తోడ్పడి చక్కగా మరి నన్ను ఐదు సార్లు మా ఇంట్లో ఫ్యామిలీని అందరినీ కూడా గెలిపించారు. అలా ప్రతి ఒక్కరు కూడా మరి ప్రతి ఒక్కరిని కూడా నేను తల వంచి ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ నూతన సంవత్సరం శుభ శుభాకాంక్షలతో ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో ఉండాలని, అలాగే మరి అందులో నేను ఒకడిని అయి ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా వార్డు మరి సభ్యులందరూ కూడా ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరి మీ యొక్క జాన్బాబు తొమ్మిదవ వార్డు అందరూ కూడా చక్కగా మరి ఈ సంవత్సరం అంతా కూడా ఆనందకరంగా ఉండాలని చెప్పేసి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు గారికి, మా టౌన్ చైర్మన్ గారు భూపతి ఆదిబాబు గారికి, మా వైస్ చైర్మన్లకి, నా తోటి కౌన్సిలర్లకి, నిడదవోలు పట్టణ ప్రజలకు, ముఖ్యంగా మా ఇరవై ఎనిమిదవ వార్డు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇరవై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ ఆకుల ముకుందరావు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మా నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనివాస్ నాయుడు గారికి, అలాగే మా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ గారికి, వైస్ చైర్మన్లకు, నా తోటి కౌన్సిలర్స్కు, నిడదవోలు ప్ర నిడదవోలు ప్రజానికానికి, అలాగే మున్సిపల్ సిబ్బందికి అందరికీ, ముఖ్యంగా నా పదకొండవ వార్డు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. మీ పదకొండవ మీ శారదాదేవి, పదకొండవ వార్డు కౌన్సిలర్.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే జి శ్రీనివాస నాయుడు గారికి, మన చైర్మన్ భూపతి ఆదినారాయణ గారికి, వైస్ చైర్మన్లకు, నా తోటి కౌన్సిలర్స్కు, మున్సిపల్ సిబ్బందికి, పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ తోలేటి ఝాన్సీరాణి, నిడదవోలు ఇరవై ఆరో వార్డ్ కౌన్సిలర్.
అందరికీ నమస్కారం అండి. మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే జి శ్రీనివాస నాయుడు గారికి, మన భూపతి ఆదినారాయణ చైర్మన్ గారికి, మన వైస్ చైర్మన్ గారికి, నా తోటి కౌన్సిలర్స్కి అందరికి కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఎనిమిదో వార్డు నా నా వార్డు ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఎనిమిదో వార్డు కౌన్సిలర్ కుర్ర శాంతిశ్రీ.
మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే గారు అంటే శ్రీనివాస్ నాయుడు గారికి, వైస్ చైర్మన్ గారు భూపతి ఆదినారాయణ గారికి, వైస్ చైర్మన్లకి, నా తోటి కౌన్సిలర్లకి, పట్టణ ప్రజలకు, ముఖ్యంగా నా వార్డు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు పడాల శిరీష, వార్డు పదహారో వార్డు కౌన్సిలర్.